వచ్చే ఎన్నికల్లో ఉత్తరాంధ్రలో అత్యధిక ఓటు బ్యాంకున్న యాదవులకు అత్యధిక సీట్లు ఆయా రాజకీయ పార్టీలు కేటాయించాలని ఉత్తరాంధ్ర యాదవ్ సంఘం ప్రతినిధులు ఒమ్మి సన్యాసిరావు అన్నారు. గురువారం విశాఖలో సవేరా ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ఉత్తరాంధ్ర యాదవ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఉమ్మడి విశాఖలోని కీలకమైన స్థానాల్లో యాదవులు అధికంగా ఉన్నారని, ఆయా ప్రాంతాల్లో పోటీలో ఉన్న వారికి ఏ రాజకీయ పార్టీ అయితే గుర్తించి సీట్లు కేటాయిస్తుందో వారికే మా సంపూర్ణ మద్దతు తెలియజేశామన్నారు. అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలు యాదవుల అభ్యున్నతికి విధిగా కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో యాదవ్ సంక్షేమ సంఘం సభ్యులు పలువురు ప్రతినిధులు పాల్గొన్నారు.
దానికి అనుగుణంగా అసలు వాళ్ళకి పత్రికా ముఖంగా
ఫోన్ ఎంగేజ్ ఎంగేజ్ వస్తుంది డాక్టర్ గారు.
చేసి అసలు ఈ రాబోయే.
యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత, యాదవ్ జై యాదవ్, జై యాదవ్, వర్ధిల్లాలి వర్ధిల్లాలి, జై యాదవ్, జై యాదవ్.
అయితే కొన్ని పార్టీలు చూసుకుంటే ఎనభై మూడు నుండి పార్టీ ఎమర్చనని కాదు, తెలుగుదేశం కూడా ఎంతో వాడుకున్నది. కానీ శ్రీకాకుళం జిల్లాలో అయితేనే ఏ రోజు గుర్తించి యాదవులకి ఓ టికెట్ కానీ ఏ రోజు కేటాయించలేదు. ఇప్పుడు మూడు జిల్లాలు అనకాపల్లి చూసుకుంటే ఇంచుమించు పన్నెండు లక్షల జనాభా ఉన్న కులమేది. మరి ఇప్పుడు ఇచ్చే శ్రీకాకుళంలో ఎమర్చనని కాకపోతే కాపు కానీ కాళింగ కానీ అన్ని కులాల్లో గుర్తించి మూడు నాలుగు టికెట్లు ఇస్తున్నారు. యాదవులకి ఈసారి కూడా ఒక టికెట్ కూడా కేటాయించలేదు. కాబట్టి అందరికీ న్యాయం చేయాలి. చేసేటప్పుడు ఆ కులం ఈ